హాయ్ అండి, good evening, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్. అయితే ఈరోజు ఏంటంటే స్పెషల్గా సొరకాయ హల్వా అయితే చేద్దామని అనుకుంటున్నాను. అందుకని సొరకాయ అయితే పైన పీల్ అయితే తీస్తున్నాను. అలాగే గోంగూర చట్నీ కూడా చేస్తాను. గోంగూర చట్నీ చాలా రకాలుగా చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా. అంటే వాళ్ళకి వచ్చిన స్టైల్లో, నేను నా స్టైల్లో గోంగూర పచ్చడి చేస్తాను. ఇది వన్ వీక్ దాకా నిల్వ అయితే ఉండిద్దండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కారం కారంగా, పుల్ల పుల్లగా. అలాగే ఈ సొరకాయ హల్వా అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. చాలా వీడియోస్ అయితే చూశాను ఈరోజు. నాకు వాటిలో ఒకటి ఈజీగా ద బెస్ట్గా అనిపించింది. అంటే ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సరే చేద్దాం అన్నట్టు ఇప్పుడైతే ట్రై చేస్తున్నా. ఫస్ట్ టైం ఎలా వచ్చిద్దో ఏందో చూడాలి సొరకాయ హల్వా మాత్రం. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే Please subscribe చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతుందండి. అలాగే వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి. ఇంకా పిల్లలు అయితే రాలేదు, ఇంకా మా పాప వచ్చేలోపు సొరకాయ హల్వా అయితే చేసేద్దాం. తనకు రాగానే స్వీట్స్ అంటే ఇష్టం మా పాపకు బాగా. ఏదైనా స్వీట్ కానీ చేసి పెట్టాను అనుకోండి మా పాపకి, తను వచ్చేలోపు తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నా కోసం స్వీట్ చేసావా అని అనిద్ది. తనకు చాలా ఇష్టం. తన కోసమే ప్రత్యేకించి సొరకాయ హల్వా. చూడాలి ఎలా వచ్చిద్ది ఏందో, ఫస్ట్ టైం చేస్తున్నా కదా. వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి.
సొరకాయ పైన పీల్ అయితే తీసుకోవాలి. పైన పీల్ తీసుకొని సగానికైతే కట్ చేసేసుకోవాలి. సగానికి కట్ చేసేసుకున్న తర్వాత లోపల మెత్తటిది విత్తనాల భాగం అయితే ఉండిద్ది కదా, దాన్ని అయితే తీసేసుకోవాలి. ఆ విత్తనాల భాగం మొత్తం అన్నిటికైతే తీసేసుకొని తురుముకోవాలి. నేనైతే పెద్ద ఎక్కువ ఏం చేయట్లేదు, సొరకాయ హల్వా కొంచెమే చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఎక్కువ ఎందుకులే అన్నట్టు కొంచెమే చేస్తున్నాను. కొంచెమే చేస్తున్నాను కాబట్టి పెద్ద ఎక్కువ అయితే తురుముకునే పని లేదు, కొంచెమే తురుముకున్నాను. తురుముకున్న తర్వాత దాంట్లో ఎప్పుడైనా సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండిద్ది కదా, కాబట్టి ఆ వాటర్ని ఏంటంటే మనం కొంచెం పిండేసేసి ఓన్లీ సొరకాయ వరకు అయితే వేసేసేయాలి. ఎందుకంటే వాటర్ తోటి అంటే సొరకాయని మనం తురుముకున్నట్టు వెంటనే కానీ హల్వా చేస్తే అస్సలు రాదంట, చాలా టేస్ట్ కూడా అసలు బాగోదంట. ఇంకా అందుకని వాటర్ మొత్తం పిండేసేసి సపరేట్ గిన్నెలు అయితే పెట్టేసేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసేసి ఫస్ట్ జీడిపప్పునైతే నేతులు అయితే వేయించేసేసుకుంటున్నాను. ఈ లోపు ఏంటంటే ఇంకొక పొయ్యి మీద పాలు అయితే పెట్టేసాను. ఒక అర లీటర్ పాలు అయితే పెట్టి అవి పావు లీటర్ అయ్యేదాకా అయితే కాగబెట్టేసేసుకుంటున్నాను. ఇంకా కొంచెం తక్కువ అయ్యేటట్టయినా కాగబెట్టేసేసుకోవచ్చు. కొంచెం రబడీ లాగైతే చేసుకుంటున్నాను, బాగుండిద్ది టేస్ట్ అన్నట్టు. ఎందుకంటే పాలు నార్మల్గా అయినా పోయొచ్చు, కాకపోతే ఇలా చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుండిద్ది అని అనిపించింది నాకు. ఇంకా అందుకని చాలాసేపు నుంచి సుమారు ఒక పావు గంట నుంచి పాలు ఇలా పొయ్యి మీద పెట్టి కాగబెడతానే ఉన్నాను, లో ఫ్లేమ్లో పెట్టేసేసి. ఇంకొక పొయ్యి మీద జీడిపప్పుకి ఫస్ట్ అయితే స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసేసి నెయ్యి అయితే వే వేసుకొని ఫస్ట్ జీడిపప్పు అయితే వేపుకున్న తర్వాత సేమ్ అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఆల్రెడీ మనం సొరకాయకి వాటర్ పిండేసేసి పక్కన అయితే పెట్టేసేసుకున్నాం కదా తురుము, ఆ తురుమునైతే వేసుకొని బాగా పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చింది అప్పుడు దాకా వేపుకోవాలి బాగా.
మంచి స్మెల్ వచ్చింది. లేకపోతే పచ్చి వాసన పోయేదాకా వేపుకోకుండా పంచదార వేస్తే బాగుండదు టేస్ట్ కూడా. నేను చూశాను కదా, చేశాను కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన ప్రాసెస్లో అయితే చేయండి. ఇంక పక్కన కూడా పాలు అయితే అడుగంటుకోకుండా కొంచెం మందపాట్లు అయితే పెట్టేసేసుకొని కలిదిప్పుతూ ఉండాలి. ఇంకా ఆ తర్వాత పచ్చి వాసన పోయి కొంచెం మంచి స్మెల్ వచ్చేటప్పుడు పంచదార ఏంటంటే నేను ఒక కప్పుకి అరకప్పు పంచదార అయితే వేసుకున్నాను. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఒక ముప్పావు కప్పు దాకా వేసుకున్నాను. కావాలంటే కప్పుకి కప్పు పంచదార అయినా వేసుకోవచ్చు. మరీ స్వీట్ ఎక్కువ తినలేము కదా, ఎట్లాగో పాలు కూడా పోస్తున్నాం కదా, అందుకన్నట్టు నేను ముప్పావు కప్పు పంచదార అయితే వేసుకొని పంచదార కూడా బాగా కరిగిన తర్వాత ముందే నేను పాలనైతే అర లీటర్ పాలని పావు లీటర్ దాకా చేసుకుంటా అని చెప్పి అవి కాస్త ఇంకొంచెం ఎక్కువే అయింది, మనకి కోవా లాగైతే తయారైంది. అదైతే కొంచెం అయితే వేసేసి బాగా కలిదిప్పుతున్నాను మొత్తం కలిసేటట్టు. మంచి స్మెల్ అయితే వస్తుంది, ఎందుకంటే బాగా నెయ్యి ఎక్కువ వేసాను. మనకి దీనికి ఏంటంటే కొంచెం నెయ్యి ఎక్కువే పట్టిద్ది, చాలా బాగుండిద్ది టేస్ట్ కూడా నెయ్యి ఎక్కువ వేసుకుంటే. మనం ఫస్ట్ వేపుకునేటప్పుడు నెయ్యి వేసుకోవాలి, ఆ తర్వాత కూడా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడైతే నేను రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఆ తర్వాత ముందే వేపి పెట్టుకున్న జీడిపప్పు అయితే వేసుకున్నాను.
హాయ్ అండి, సొరకాయ హల్వా అయితే ఇప్పుడే చేశాను. టేస్ట్ ఎలా ఉందో చూడాలి. ప్రాసెస్ చాలా సింపులే, చూసారు కదా మీరు, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. కాకపోతే కొంచెం కాలుతునేసరికి కొంచెం నోరు కాలుతుంది, బాగా వేడి వేడిది ఇప్పుడే తీసి బౌల్లో అయితే పెట్టాను. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీగా, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇలాంటివి ఏంటంటే పంచదార వేసాం కాబట్టి ఎప్పుడు డైలీ కాకుండా ఎప్పుడన్నా ఒకసారి అయితే చేసి పెట్టచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు మాత్రం కంపల్సరీగా అయితే చేసి పెట్టండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ కూడా పెట్టండి.
స్వామి ఆడ అదొక రెండు ఉన్నాయి.
అమ్మా ఎలా ఉంది? నచ్చిందే?
ఇప్పుడే సొరకాయ హల్వా అయితే తినేసాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పాపకు కూడా బాగుందంట. కొంచెం తను అందులో స్వీట్ ఎక్కువ తినద్దు, కొంచెం పర్లా స్వీట్ బాగానే వేసాను. మనం తక్కువ తినే వాళ్ళం కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు స్వీటింగ్, అది మన ఇష్టము. ఇంకా మా బాబుకి ఏంటంటే కొంచెం అయితే ఉంచాను, పెద్ద ఎక్కువ ఏం చేయాల. ఈ బౌల్కి అయితే అయింది సొరకాయ హల్వా, కొంచెమే చేశాను, ఎందుకంటే మేము కొంచెం స్వీట్ తక్కువ ఇంట్లో తినేది. ఓన్లీ మా పాప ఒక్కతే కొంచెం తినిద్ది స్వీటు, ఇంకా అందుకని ఎక్కువ చేసినా వేస్ట్ అయిపోద్దేమో అన్నట్టు కొంచెమే చేశాను. ఆ కొంచెం ఏంటంటే కొంచెం నేను మా పాప అలా కొంచెం మా బాబుకి అయితే ఉంచాను. మా వారైతే తినరు, మా స్వామి ఇంక స్వీట్స్ అంత ఇదికి ఇష్టంగా ఏం తినరు. ఇంక ఇప్పుడు ఏంటంటే అంట్లు అయితే ఉన్నాయి, అవన్నీ అంట్లన్నీ కడిగేసేసి ఇంకా గోంగూర అయితే వలవాలి. గోంగూర ఒలిచేసేసి గోంగూర పచ్చడి అయితే చేసి అలాగే కొంచెం పలావ్ అయితే చేసుకుంటాం. ఇప్పుడైతే మేము ముగ్గురే ఉన్నాం ప్రజెంట్. ఇప్పుడు కాలేజీ నుంచి డైరెక్ట్గా ఇంకా మా స్వామి గుంటూరు అయితే వెళ్తాను. అక్కడే పీఠం అయితే పెట్టుకున్నారని చెప్పాను కదా, ఇంకా అక్కడికి వెళ్తానని చెప్పారు. ఎవరిదో ఇరుముడు అయితే ఉందంట వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది, ఇంక నేను అక్కడికి వెళ్తానన్నారు. ఇంకా ఈవినింగ్ కూడా ఏమి చే తినడానికి కూడా ఏం లేదు, మార్నింగ్ చేసినవి అన్నీ అయిపోయినాయి. అందుకని ఈవినింగ్ ఎట్లా గోంగూర పచ్చడి చేస్తున్నాం కాబట్టి పలావ్ అయితే చేసుకుంటున్నాం, ఎందుకంటే చాలా టేస్ట్గా ఉండిద్ది, బాగుండిద్ది. గుట్టిగా పలావ్లో గోంగూర పచ్చడి అయినా నాన్ వెజే కాకపోయినా కానీ. సో అదే ఫ్రెండ్స్,
హల్వా అయితే తినేసేసాను. ఇంకా తర్వాత పనులు అయితే అయిపోయినాయి. ఇంకేంటంటే ఇది పొద్దునే కొన్నాను గోంగూర, అప్పటి నుంచి ఒలుద్దామంటే ఎప్పటికప్పుడు అట్లాగే పోతుంది. మధ్యాహ్నం కొంచెం ఎడిటింగు, ఆ తర్వాత కొంచెం చిన్న చిన్న పనులు, వాటి వల్ల ఒకేసారి సాయంత్రం అయితే ఒలుద్దామని ఇంకా సాయంత్రం అయితే ఇలా ఒలుస్తున్నాను. రెండేమో పెద్దవి పుల్ల గోంగూర తీసుకున్నాను, ఒకటేమో నార్మల్ గోంగూర కట్ట అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే బొమ్మలు పెట్టేసేసుకొని ఇంకా గోంగూర అయితే ఒలిచేసాను. ఆల్రెడీ పనులన్నీ అయితే అయిపోయినాయి. ఇంక పిల్లలకి నీళ్ళు అయితే ఒక పొయ్యి మీద పెట్టేసేసి ఇంకొక పొయ్యి మీద గోంగూర అయితే ఫస్ట్ ఉడకబెట్టేసేస్తున్నాను. కొంతమంది ఏంటంటే గోంగూర వేపుకొని కూడా చేసుకోవచ్చు, చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే ఈ ప్రాసెస్ ఏంటంటే కొంచెం ఈజీగా ఉండిద్ది. వాటర్ అయితే మనం పారబోయాల్సిన పని లేదు. అంటే ఎప్పుడు ఒకేలా చేసుకోకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే మనకు కూడా తినాలనిపించింది కదా. సింపులే. కుక్కర్ అయితే కుక్కర్లో అయినా లేకపోతే నార్మల్గా అయినా కూడా పచ్చిమిరకాయలు వేసుకొని మనకి కారానికి సరిపడి కొంచెం పులుపు ఉండిద్ది కాబట్టి కారం ఎక్కువే పట్టిద్ది. నేను ఇంకా దీంట్లో పచ్చిమిరకాయలే, ఎండు కారం అయితే అసలు యూజ్ చేయను, యూజ్ చేయకూడదు కూడా. దీనికి టేస్ట్ అయితే బాగుండదు మళ్ళీ ఎండు కారం యూజ్ చేస్తే. కుక్కర్లో ఏంటంటే పచ్చిమిరకాయలు, ఉల్లి, టమాటాలు అలాగే నీట్గా కడిగి పెట్టేసేసుకున్న గోంగూర వేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకైతే ఉడికిచ్చేసేసుకోవాలి. ఈలోపు పిల్లలకి ఏంటంటే హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. హోంవర్క్ చేపిస్తుంటే మా పాప ఒకటే గోల చేస్తుందంట, మా బాబు చదువుతున్నాడు ఇసిగిస్తుందని. పిల్లలకు కూడా స్నానాలు చేపించేసాను. ఇంకా తర్వాత ఏంటంటే పలావుకైతే పెట్టేశాను ఇంకొక పొయ్యి మీద, ఎందుకంటే అది ఆల్రెడీ ఉడికింది. త్రీ విజిల్స్ టూ విజిల్స్ అయితే వచ్చాయి, ఇంకొకటి రావాలి. పొయ్యి ఎందుకు ఖాళీగా ఉంచడం, వెంటనే అయిపోయిద్ది అన్నట్టు. ఇంకా దా పొయ్యి మీద పక్కన పొయ్యి మీద అది పెట్టేసేసి ఈ పొయ్యి మీద అయితే పలావ్కి గిన్నె అయితే పెట్టేసేసి కొంచెం నెయ్యి కొంచెం నూనె అయితే వేసుకొని హోల్ గరం మసాలా అయితే వేసుకొని ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు ఆ మూడు అయితే వేసుకున్నా. చాలా సింపుల్ పలావ్, నేను చాలా వీడియోస్లో చెప్పాను, అందుకే పెద్ద దీంట్లో ఎక్స్ప్లెయిన్ అయితే ఏం చేయను. చాలా అంటే చాలా సింపుల్. ఆ మూడు వేసుకున్న తర్వాత కొంచెం కలదిప్పుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే తొందరగా మగ్గిద్ది. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గిచ్చేసేసుకోవాలి. ఇంక ఫైవ్ మినిట్స్ మగ్గిచ్చేసేసుకున్న తర్వాత ఈ లోపు ఏంటంటే ఆల్రెడీ మూడు విజిల్స్ అయితే వచ్చాయి. కావాలంటే రెండైనా ఉంచుకోవచ్చు. నేను ఏంటంటే మూడు విజిల్స్ అయితే వచ్చేటట్టు అయితే చూసుకున్నాను. ఆ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఏంటంటే ఇప్పుడు గోంగూర ఉడకబెట్టుకున్నాం కదా, వాటర్ అయితే పారబోయాల్సిన పని లేదు, ఎక్కువ వాటర్ పోయాల్సిన పని లేదు, వాటిని పారబోసుకోవాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే గోంగూరలో వాటర్ అన్నీ పారబోస్తే ఇంక దాంట్లో ఏముండిద్ది, ఉట్టి పిప్పి తిన్నట్టు ఉండిద్ది. అందుకని కొంచెం వాటర్ పోసుకొని ఉడకబెట్టుకొని ఆ వాటర్ని మనం మిక్సీ చేసుకునేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. అలానే మిక్సీ కూడా మెత్తగా అయితే వేసుకోకూడదు గోంగూరని పేస్ట్ లాగా, నా కొంచెం కచ్చా పచ్చగా ఆకులు ఆకులు ఉండేటట్టు వేసుకోవాలి. ఇంక ఈలోపు ఇంకొక పొయ్యి మీద ఏంటంటే అవి అయితే మగ్గినాయి. మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది కూడా కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత నేను అర చెమ్ము అయితే తీసుకున్నాను బియ్యం, దానికి చెమ్ము నిండా నీళ్ళు అయితే పోసేసుకున్నాను. ఆ తర్వాత దాంట్లో గరం మసాలా వేసేసి ఇంకా పక్కనైతే పెట్టేసేసుకున్నాను. అంటే లో ఫ్లేమ్లో అయితే పెట్టాను. బాగా నీళ్ళు మసిలేటప్పుడు ఇంకా బియ్యం అయితే ముందే నానబెట్టాను, అవి అయితే వేయాలని. ఇంకా మిక్సీ కూడా పట్టేసేసుకున్నాను. ఆ తర్వాత గోంగూరకైతే తాలింపు అయితే పెట్టేశాను. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, ఖచ్చితంగా వారం రోజుల దాకా నిల్వ ఉండిద్ది, చాలా బాగుండిద్ది టేస్ట్.
మనకి ఉడ గోంగూరని ఏంటంటే కొంతమంది ఉట్టిగా గోంగూరని ఆయిల్ లేపుకొని పచ్చిమిరకాయలు నేపి అట్లా చేస్తారు. దానికంటే కూడా ఇది కొంచెం టేస్ట్గా అనిపించిద్ది నాకు, ఎందుకు ఇది కొంచెం నచ్చిద్ది. ఇంకా ఒక పొయ్యి మీద తాలింపు అయితే పెడుతుంటే ఇంకొక పొయ్యి మీద ఏంటంటే ఆల్రెడీ అదైతే నీళ్ళు అయితే మసలగాకి తెరులుతూ ఉన్నాయి పలావ్ కోసం. ఇంకా మిక్సీ అయితే మిక్సీ వేసిన దాంట్లో ఇంకా పోపు కూడా వేసేసి ఆ తర్వాత ఏంటంటే ఇంకా పలావ్కి బియ్యం అయితే వేస్తున్నాను. నేను అరకప్ అర గ్లాస్ అయితే చెం అర చెమ్ము అయితే తీసుకున్నాను అని చెప్పాను కదా, దానికైతే ఇంకా బియ్యం చాలాసేపు అయింది పెట్టి కూడా నానబెట్టేసేసి ఆల్మోస్ట్ టూ అవర్స్ దాకా అయింది. పెద్ద ఎక్కువ టైం కూడా పట్టదు, ఉడకడానికి తొందరగానే అయిపోద్ది. ఇంకో పచ్చడి అయిపోయింది, పలావ్ కూడా అయిపోవాలి. ఈలోపు మా పిల్లలకి ఇచ్చిన హోంవర్క్ ఏమైంది ఏందని చూడటానికి వచ్చాను. హోంవర్క్ అయిపోయిందా లేదా అని. మా పాపదైతే అయిపోయిందంట, మా బాబు ఏమో రాసుకుంటా ఉన్నాడు ఇక్కడ హోంవర్క్. ఇంక ఈవినింగ్ వచ్చేసి ప్రతిరోజు నాకు ఇంతే ఉండిద్ది. ఎక్కువ ఏదన్నా చే పిల్లలకి హోంవర్క్ రాపించుకుంటా నేను ఇంట్లో పనులు చేసుకోవడం, ఆ తర్వాత ఏంటంటే ఇంక వాళ్ళకి పెట్టేసేసి ఇంక సాయంత్రం పిల్లల్ని తొందరగా నిద్రపుచ్చడం అదైతే అయిద్ది. గోంగూర పచ్చడి మాత్రం చాలా టేస్ట్గా ఉంది. ఆల్రెడీ మా పాప ఏంటంటే చేసిన వెంటనే కొంచెం అయితే తీసుకొని నాక్కొని తినింది అలా ఉంది అని. పలావ్ కూడా అయిపోయింది, బాగా ఉడికింది, మంచి ఫ్లేవర్ వస్తుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుంటే ఇంకా బాగుండిద్ది. కాకపోతే మా ఇంట్లో లేదు, ఇంక అందుకే నేనైతే వేసుకోలేదు. ఉంటే ఇంకా టేస్ట్ చాలా సింపుల్గా పలావ్లో గోంగూర చాలా బాగుండిద్ది మనకి కాంబినేషన్ మాత్రం. ఇంకా వేసుకొని నాకు కూడా బాగా ఆకలి అవుతుంది, ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ ఏం తినలేదు ఫోర్ థర్టీకి ఫైవ్కి అలాగా, అందుకని కొంచెం తొందరగానే చేసేసాను. ఏడున్నర కల్లా అయిపోయింది చేయడం కూడా వంట అంతా. ఇంక ఇప్పుడైతే కూర్చొని పిల్లలకి పెట్టి కొంచెం ప్రశాంతంగా అయితే తినాలి.
హాయ్ అండి, పలావ్ అయితే అయిపోయింది. గోంగూర చట్నీ కూడా చేశాను. వేడి వేడిగా, బయట బాగా చల్లగా ఉంది కదా, ఇంట్లో వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలాంటివి తింటే చాలా బాగుండిద్ది. పలావు ఎక్కువ మసాలాలు ఏమి వేయకుండా చాలా బాగుంది. ఇంకా కొంచెం పుదీనా కొత్తిమీర ఉంటే ఇంకా టేస్ట్ బాగుండేది. పర్లా అయినా ఇది లేకపోయినా కూడా చాలా బాగుంది. గోంగూర పచ్చడితో తింటాను. నీకు కూడా పెట్టానే, కాలుతుంది.
ఇంకా మా బాబుది హోంవర్క్ అయితే అయిపోలేదు, ఇంకా తనకి పెట్టేసేస్తా. ఇంక నేను ఏంటంటే హోంవర్క్ చేపిస్తున్నాను, నేను కూడా తింటున్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇట్లా కాకుండా మళ్ళీ నేను తిని పిల్లలకి పెట్టి ఆల్రెడీ టైం నైట్ చా సెవెన్ థర్టీ ఎయిట్ అలా అవుతుంది టైం, ఇంకా టైం అయిద్దని వాళ్ళు కూడా ఏం తినలేదు ఈవినింగ్ స్నాక్స్, ఇంకా ఆకలి అయిద్ది అన్నట్టు ఇంక వాళ్ళకి కూడా పెట్టేసేసి హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. గోంగూర పచ్చడి కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. అలాగే సొరకాయ హల్వా కూడా చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం చేసినా కూడా. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.